వైసీపీ నేతలు ఎవరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నారు అనేది ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ కాలేదు. కానీ దాదాపుగా కొన్ని పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అయితే ప్రధానంగా కొంతమంది Chandrababu నాయుడు గారితో ఫోన్లో టచ్లో కూడా ఉన్నారు, త్వరలోనే టీడీపీలో చేరబోతున్నారు అనేది. ఈ నేపథ్యంలోనే వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడుతో ఫోన్లో మాట్లాడారు అనేది. అయితే ఫోన్ చేయడం వెనక కారణం ఏంటంటే ఖచ్చితంగా పార్టీ మారడమే. అంటే ఆయన ఫ్యాన్ దిగేసి ఇంట్లో ఉన్న ఫ్యాన్ వదిలేసి బయట ఉన్న సైకిల్ ఎక్కాలనుకుంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి లాంగ్వేజ్లో చూస్తే. ఎందుకంటే దాదాపు 6 ఏళ్లు సైలెంట్గా ఉండి తన పని తాను చేసుకుపోతున్న వేమిరెడ్డికి వైసీపీ అధినాయకత్వానికి మధ్య తీవ్ర విభేదాలు వచ్చాయనేది 2018 వరకు కూడా వేమిరెడ్డి ఎవరికో తెలియదు. ఆయన్ను రాజ్యసభ మెంబర్గా వైసీపీ ప్రకటించింది. అలాగా వేమిరెడ్డి వైసీపీలో కీలకమయ్యారు. జిల్లా పార్టీకి ఒక దశలో అన్నీ తానే కూడా ఆయన వ్యవహరించారు అనేది. అటువంటి ఆయన్ను వైసీపీ వీడడం అంటే ఏం జరగబోతుంది అనేది. అంటే నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్తో ఆయనకు విభేదాలు ఉన్నాయి. జిల్లా ప్రెసిడెంట్గా ఉన్న అనిల్ విషయంలో ఆయన అసంతృప్తిగా ఉండేవారట. ఈ నేపథ్యంలోనే 2024 ఎన్నికల్లో ఆయన నెల్లూరు ఎంపీగా పోటీ చేయాల్సి ఉంది. తాను కోరుకున్న సీట్లలో అభ్యర్థులను ప్రకటిస్తేనే పోటీకి సిద్ధమని చెప్పి ఆయన ఒక వర్తమానం అయితే పంపించారట. అయితే దానికి అంతేకాకుండా నెల్లూరు టౌన్ సీటును అదే ఆయన సతీమణికి ఇవ్వాలని కూడా ఆయన కోరారంట. నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ని తప్పించాలని కోరారట. అయితే అనిల్ని తప్పించి హైకమాండ్కు ఆ సీటును మాత్రం అనిల్ అనుచరుడైన డిప్యూటీ మేయర్ ఖలీల్కి ఖరారు చేసింది. దీంతో అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఉన్న విభేదాలు ఇంకా రాజుకున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు వేమిరెడ్డి పార్టీ మారబోతున్నారు. Chandrababu నాయుడు గారితో ఫోన్లో మాట్లాడారనే ప్రచారం అయితే జరుగుతుంది.